మంచిది, ప్రభుకు స్తోత్రములు కలుగునుగాక. ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క పాద సన్నిధికి చేరవచ్చిన సోదర సోదరులందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియులారా, మంచిది, ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యాన్ని విని మనం మేలులు పొందుదాం. బైబిల్ గ్రంథంలో లూకా రాసిన సువార్త 18వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. అనేక మార్లు ఈ సంఘటనను మనం జ్ఞాపకం చేసుకున్న వాళ్ళమే, అయినా కానీ దేవుని ఆత్మ తలంపుల కొరకై కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. లూకా రాసిన సువార్త 18వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. లూకా రాసిన సువార్త 18వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. వారు విసుగగా నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పాను. ఈ సందర్భాన్ని కింద మనం చదువుకున్నటువంటి వాళ్ళమే. ఒక స్త్రీ విధవరాలు, దేవునికి భయపడక మనుషులను లక్ష్య పెట్టక ఉన్నటువంటి ఒక న్యాయాధిపతి దగ్గరకు వచ్చి తనకు తన ప్రతివాదికి న్యాయము తీర్చుమని ఎన్నో మార్లు అడిగిందండి. కానీ ఆ అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి రేపు చూద్దాం, మన్నాడు చూద్దాం, ఎల్లుండి చూద్దాం అని చెప్పేసి రోజు రోజులు ఇలాగ గడుపుకుంటూ వెళ్తున్నాడే కానీ, వాయిదాలు వేసుకుంటూ వెళ్తున్నాడే కానీ సమస్యకు పరిష్కారము చేయడం లేదు, చూపడం లేదు. అయినా కానీ ఆ స్త్రీ ఓపిక తెచ్చుకొని, అయ్యా అమ్మా ఓపిక తెచ్చుకొని ఆ అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి మాటి మాటికి అడిగినట్లు మనం దైవ గ్రంథంలో చూస్తున్నాం. ఆమె విసుగకుండా అడిగినట్లు మనం దైవ గ్రంథంలో చూస్తున్నాం. తుదకు ఆమెకు మంచి తీర్పు వచ్చినట్లు మనం దైవ గ్రంథంలో మనం గమనించగలుగుతాం. అయితే ఆ స్త్రీ ఏ విధంగా తన జీవితంలో విసుగు లేకుండా ఆ న్యాయాధిపతిని అడిగిందో అట్లాగనే ప్రార్థన మన జీవితాల్లో మనం విసుగు లేకుండా దేవుని అడగాల కదయ్యా, కదమ్మా. ప్రార్థన చేయడంలో విసుకోకూడదు. ఆలోచన చేయండి, గమనించండి ప్రియులారా. ప్రార్థన విసుగు లేకుండా మనము చేయాల. ప్రార్థన విసుగు లేకుండా మనము చేయాల. ఇది మొదటి మాట, విసుగు లేకుండా మనం ప్రార్థన చేయాలా. రెండవ మాటగా మనం చదువుదాం. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం 14వ వచనం. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం చదువుదామయ్యా, 14వ వచనం.
వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు
వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియను
ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగగా ప్రార్థన చేయుచుండిరి.
ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన
చాలు. ఇంకా ప్రార్థన అనేది మనం ఎలాగా చేయాలి అంటే
ఎడతెగక
ఎడతెగక మనము ప్రార్థన చేయాల ప్రియులారా.
చేయాలి.
ఎడతెరిపి లేకుండా ప్రార్థన వీళ్ళు చేసినట్లు మనం దైవ గ్రంథంలో చూస్తున్నాం ఈ వచనాల్లో. మనం కూడా మన వ్యక్తిగతమైనటువంటి జీవితంలో కూడా ఎడతెరిపి లేకుండా కదా, ఎడతెగక మనము ప్రార్థన అనుభవాన్ని కలిగి ఉండాలి ప్రియులారా. అది కూడా ఎలాగా అంటే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఏక మనస్సుతో కదా, ఏక మనస్సుతో ఎడతెగగా ప్రార్థన చేయాలండి. ఈనాడు ప్రార్థనలో చాలామంది మనస్సులు కలవడం లేదు. మనస్సు వ్యక్తిగతంగా మన అందరికీ ఒక్కొక్కరు ఒక్కొక్క మనస్సు ఉంటుంది. ఉంటుందే ఉండదయ్యా? నువ్వు ఆలోచన చేసినట్లు నేను ఆలోచన చేయలేను, నేను ఆలోచన చేసినట్లు ఆమె ఆలోచన చేయలేదు. ఒకరి ఆలోచనలు ఇంకొకరి ఆలోచనలు విభిన్నంగానే ఉంటాయి. అయితే సంఘములో ఉంచబడినటువంటి మనం ఏక మనస్సుతో మనం ఎడతెగక ఏం చేయాలయ్యా?
ప్రార్థన చేయాలి.
బైబిల్లో రాయబడింది ప్రార్థన చేయాలని వ్రాయబడిందండి. ప్రభు రక్తం చేత మనం కొనబడినాం. కొనబడినామా లేదా? కొనబడినటువంటి మనల్ని ఆయన ఏకము చేశాడు కదా. ఏకము చేసినప్పుడు మనం ఒకే శరీరంలో మనం పాలు పొందుతున్నాం కదయ్యా, ఒకే రక్తంలో మనం పాలు పొందుతున్నాం. మనకు కూడా ఉండవలసిన మనసు ఏది? ఇంకా ఏ మనసు ఉండాలయ్యా?
ఏకమనసు.
ద్వంద్వ మనస్సు కాదు, ఏక మనస్సు ఉండాలి ప్రియులారా. అంటే ఒకటే మనస్సు, ఒకటే ఆలోచన, ఒకటే తలంపు ఉండాలి ప్రియులారా సంఘంలో. అట్లాగుంటే సంఘానికి క్షేమం, సంఘానికి ఆ నెమ్మది అనేది ఉంటుంది. బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడింది, కీర్తన గ్రంథంలో, సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు, ఎంతో పూర్తి చేయండి అయ్యా, ఎంతో మనోహరమని వ్రాయబడిందండి. ఐక్యత సంఘంలో ఉన్నవారికి ఉంటేనే ఏక మనస్సు అనేది వస్తుందండి. ఏక మనస్సు లేకపోతే కష్టం. కాబట్టి ఏక మనస్సుతో మనం ఏం చేయాలి ప్రియులారా? ప్రార్థన చేయాలా. మూడో మాటగా మనం చదువుదాం. కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం.
కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం 9వ వచన భాగాన్ని మనం చదువుకుందాం ప్రియులారా. ఇందులో చాలా మొదటి 9వ వచనం నుండి 12వ వచనాల వరకు కలిసి ఉన్నాయి. అయితే సందర్భానుసారంగా వాక్యానుసారంగా మనకు కావలసిన వరకు మనం చదువుకుందాం.
అందుచేత
అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక.
ఈ సంగతి వినుట మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీ సంపూర్ణ
చాలయ్యా, ఇంకా ప్రార్థన చేయడం అనేది మనము మానచ్చా? అమ్మా అయ్యా చెప్పాలా, ప్రార్థన చేయడం మానచ్చా? మానకూడదు. ఒక విశ్వాసకి శరీరపరంగా ఆహారం ఎంత అవసరమో అట్లాగనే ప్రార్థన అనే అనుభవం కూడా చాలా అవసరం అండి. ప్రార్థన లేకపోతే కదా హృదయంలో నెమ్మది ఉండదు, శాంతి ఉండదు, సమాధానం ఉండదు, సంతోషమే ఉండదు. హృదయపూర్వకంగా ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసి కళ్ళు తెరిస్తే ఆ తర్వాత వచ్చేటువంటి ఆ నెమ్మది వేరండి కదా. ఎక్కువసేపు ప్రార్థనలో గడిపిన తర్వాత కళ్ళు తెరుచుకుంటే మనం చూస్తే ఇంకా మనసు ఎంత నిర్మలంగా ఉంటుందో, ఎంత సంతోషంగా ఉంటుందో. మీరు ఎప్పుడైనా ఈ అనుభవాన్ని ఫేస్ చేశారయ్యా? ప్రార్థన చేసే వాళ్ళైతే ఇట్టి అనుభవాన్ని కలిగి ఉంటారు. అందుకే ఇక్కడ దేవుని వాక్యం చెబుతుంది, ప్రార్థన చేయడం అనేది ఏం చేయకూడదు? మానకూడదు. హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో వ్రాయబడింది, మీరు సమాజంగా కూడుట మానక అన్నది అని వ్రాయబడింది అండి. మీరు సమాజంగా కూడుట మానక అని వ్రాయబడింది. ప్రార్థన చేయడం మానకూడదు, దేవుని సన్నిధికి రాకుండా ఉండడం కూడా ఉండకూడదు. దేవుని సన్నిధిలో మనం కనబడాలా. దేవుని సన్నిధాన్ని ఆ ఊరికే ఉన్నటువంటి మనకున్నటువంటి ఆ యొక్క భారాలతో మానుకోకూడదండి. చాలామంది మానుకొంచున్నారు. అందుకే కొందరు మానుకొంచున్నట్టు అనే పదాన్ని వాడినాడు దేవుడు తన ఆత్మ ద్వారా. ఊరుకూరికేనే అవసరం లేకపోయినా కానీ చాలామంది ప్రార్థన, ఆ సంఘ కూడికలు, ఆరాధన కదా ఏకంగా కూడడం మానుతున్నారు. మానడం మంచిది కాదు, మనకు క్షేమం కాదండి.
ఆయన సన్నిధిలో ఒక దినము గడుపుట పూర్తి చేయండి అయ్యా. ఆయన సన్నిధిలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని బైబిల్ గ్రంథం చెబుతుందండి. కాబట్టి దేవుని సన్నిధికి రాకుండా మానుకోవడం మంచిది కాదు. సమాజంగా కూడుకోవాలా. ఇంకా ప్రార్థన అనేది కూడా మనం మానడం మంచిది కాదు. మానక మనము ఏం చేయాలా? ప్రార్థన చేయాలా. ఇంకొక మాట, నాలుగో మాటగా చదువుదాం. తిమోతికి వ్రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం. తిమోతికి వ్రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 8వ వచన భాగాన్ని చదువుదామయ్యా. తిమోతికి వ్రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం. కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలనని కోరుకొనుచున్నాను. చాలు. ఇక్కడ వ్రాయబడినటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకొంచున్నాం. ప్రార్థన ఏ విధంగా చేయాలయ్యా? పవిత్రమైన చేతులెత్తి మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాలా. ప్రార్థనలో పవిత్రత మనకు కనబడాలి కదా. అందుకే ఇక్కడ వ్రాయించాడు, ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేనివారై, ఉన్నవారు కాదయ్యా. ఉన్నవాళ్ళు ఏ విధంగా పరిశుద్ధులు పవిత్రులైతారు? పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేస్తారు? చేయలేరు కదా. కల్మషంతో ఉంటే ఇంకా ప్రార్థన చేయగలుగుతారా? కల్మషంతో ఉంటే ఇంకా దేవుని మందిరానికి రాగలుగుతారా? చాలామంది అంటారు, ప్రార్థనకు రండయ్యా అంటే ఈ అలవాట్లు ఉన్నాయి కదా, మేము వీటిలో కూరుకొని పోయిండాం కాబట్టి మేము రాలేకపోతున్నామని చెప్పేసి చాలామంది చెప్తా ఉంటారు. నిజమే. అయితే అన్నిటిని విడిపించగలవాడు ఎవరు? దేవుడే. దేవుని మీద భారం వేసి మనం దేవుని మందిరానికి రావాలండి. ఇవన్నీ విసర్జించడం మన చేత కాదు, కానీ దేవుని వలన సమస్తము మనకు సాధ్యమే. నమ్ముటని వాళ్ళైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేని బైబిల్ గ్రంథం చెబుతుందండి. కాబట్టి ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ఏం చేయాలయ్యా? ప్రార్థన చేయాలా. ఇంకా మనం చదువుదాం ప్రియులారా. యాకోబు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం. యాకోబు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం ప్రియులారా 17వ వచన భాగాన్ని మనం చదువుకుందాం. ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే, వర్షింపకుండానట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమిచ్చెను అని వ్రాయబడిందండి. ఇక్కడ ఏలియా భక్తుడు మనకు కనబడుతున్నాడు. ఆయన ఏ విధంగా ప్రార్థన చేశాడు అయ్యా అమ్మా అంటే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా అనే మాట దేవుడు ఇక్కడ వ్రాశాడండి తన ఆత్మ ద్వారా కదా. ఏలియా ఎలాగో ప్రార్థన చేశాడు చెప్పాలయ్యా, విన్నాం కదా ఇప్పుడు, చెప్పండమ్మా, విన్నాం కదా మనం ఇప్పుడు. ఏలియా ఏ విధంగా ప్రార్థన చేశాడు? ఆసక్తితో ప్రార్థన చేశాడు. మనం కూడా ప్రార్థన అనేది ఏ విధంగా చేయాలంటే ఆసక్తితో ప్రార్థన చేయాల. ఏ విధంగా చేయాలయ్యా? ఆసక్తితో ప్రార్థన చేయాలా. ఈనాడు ప్రార్థన చేయడానికి చాలా మందిలో ఏమీ లేదు, ఆసక్తి లేదు. ప్రార్థన చేయడంలో ఆసక్తి కనపరచడం లేదు. దేవుడు నీతో మాట్లాడాలంటే లేదా దేవునితో నీవు మాట్లాడాలంటే కేవలం ప్రార్థన ద్వారా మాత్రమే సాధ్యం. అందుకే భక్తుడు అన్నాడు, ప్రార్థన ఊపిరి వంటిదని. ఆసక్తితో ప్రార్థన చేయడం ఎప్పుడైతే మానేస్తావో అప్పుడే విశ్వాసిగా పతనం అవ్వడం మొదలు పెడతావు, విశ్వాసిగా దిగజారిపోవడం మొదలు పెడతావు, ఆత్మీయత దెబ్బతింటాది. పైపెచ్చు విశ్వాసులకు ఒక విశ్వాసిగా కనబడతావు, కానీ నీలో ఏముండదు? బలమైన దేవుని వాక్యం ఉండదు, ఉద్యమం ఉండదు. వస్తున్నామంటే వస్తున్నాం, దేవుని సన్నిధిలో కనబడుతున్నామంటే కనబడుతున్నాం, దేవుని సన్నిధిలో ఆరాధన చేస్తున్నామంటే ఆరాధన చేస్తున్నాం, దేవుని సన్నిధిలో స్తుతిస్తున్నామంటే స్తుతిస్తున్నాం అన్నట్లుగా ఉంటుంది కదా. ఆసక్తి మనలో కనబడాలి. ఆసక్తితో ప్రార్థన చేశాడు ఏలియా. కాబట్టి ఫలితాన్ని ఎక్కడ చూశాడు కదయ్యా? చూశాడా లేదమ్మా? చూశాడా లేదయ్యా? చూశాడు. కాబట్టి మనం మన జీవితాల్లో కూడా ఆసక్తితో ఏం చేయాలా? ప్రార్థన చేయాలా. ఇంకా చెప్పుకుంటే చాలా మాటలు వ్రాయబడ్డాయి, సమయం అవుతా ఉంది. ఈరోజు విజ్ఞాపన ప్రార్థన కదా, కాబట్టి చివరిగా ఒక మాట చదువుకొని ఈ కూడికలో మనం ముందు కొనసాగుదాం. యెషయా గ్రంథం 38వ అధ్యాయం 5వ వచనం.
యెషయా గ్రంథం 38వ అధ్యాయం 5వ వచన భాగాన్ని చదువుకుందామయ్యా. యెషయా గ్రంథం 38వ అధ్యాయం 5వ వచనం చదువుకుందామయ్యా. నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడనైన యెహోవా నీకు సెలవిచ్చునదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను అని ఇక్కడ వ్రాయబడిందండి. ఇక్కడ ఒక వ్యక్తి కనబడుతున్నాడు. ఆయన పేరేం పేరయ్యా అంటే అందరికీ తెలుసు, చెప్తున్నారు సహోదరులు, హిజ్కియా. హిజ్కియా దేవుని సన్నిధిలో ఏ విధంగా ప్రార్థన చేశాడు? ఏ విధంగా చేశాడయ్యా? కన్నీటితో ప్రార్థన చేశాడు. మనం కూడా మన ప్రార్థనలో కన్నీటితో ప్రార్థన చేసుకోవడం నేర్చుకోవాలి అప్పుడప్పుడు కదా. గుండెలు పగిలిపోతా ఉంటే కన్నీరు వస్తుందా రాదా? మరణమవుతున్నామని చెప్పినప్పుడు సహోదరునికి అతడు కన్నీటితో ప్రార్థన చేశాడు హిజ్కియా రాజు. ఇంకా బైబిల్ గ్రంథంలో ప్రియులారా, హన్నమ్మ దేవుని సన్నిధిలో ఏ విధంగా ప్రార్థన చేసిందయ్యా? ఏ విధంగా ప్రార్థన చేసింది? కన్నీటితో ప్రార్థన చేసింది. కన్నీటితో ప్రార్థన చేసిందండి. కన్నీటితో ప్రార్థన చేస్తే దేవుడు ఆమెకు కుమారుని అనుగ్రహించాడు, అవమానాన్ని నిందను తొలగించాడు. హిజ్కియా కన్నీటితో ప్రార్థన చేస్తే అతనికి 15 సంవత్సరాల ఆయుష్ను దేవుడు పొడిగించాడు. ప్రార్థన చేస్తే ఫలితం లేదా? ప్రార్థన చేస్తే దీవెన లేదా? ప్రార్థన చేస్తే ఆయనతో సమాధానంగా ఉండలేమా? ఆలోచన చేయండి, గమనించండి ప్రియులారా. ప్రార్థన ఫలితాలను మనం బైబిల్ గ్రంథంలో ఎన్నో చూడగలం, ఎన్నిటినో మనం ధ్యానించగలం. అయితే నాడు విశ్వాసులుగా మనం ఎంతవరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం? మనం ప్రశ్న వేసుకోవాలి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం ఎంతవరకు గడుపుతూ ఉన్నాం? మనం మన ప్రశ్న వేసుకోవాలా. ప్రార్థన జీవితం కలిగి ఉన్నవానికి మేలే దొరుకుతుంది, నెమ్మది కలుగుతుంది, సంతోషం కలుగుతుంది, సమాధానం కలుగుతుంది. కాబట్టి బైబిల్ గ్రంథంలో ఎన్నో మాటలు రాయబడ్డాయి. అయితే సమయానుకూలంగా మనం ధ్యానించాం కొన్ని సంగతులను. ఇంకా మీరు ఓపిక చేసుకొని కూర్చొని దేవుని వాక్యాన్ని ధ్యానించండి. దేవుడు అనేకమైన విషయాలు ప్రార్థన గురించి మీకు తెలియజేస్తాడు. కాబట్టి ప్రార్థన అనుభవాన్ని కలిగి ప్రభు సన్నిధిలో మనం ముందు కొనసాగాలని ప్రభు పేరట ప్రేమతో మీకు మనవి చేస్తున్నా.